హాయ్ అన్న, రవీంద్ర బాబు అన్న, రవీంద్ర అన్న హాయ్ అన్న.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించవలసిందిగా మాదల కోటేశ్వరరావు గారిని, ఎదిగిళ్ల నారాయణ ప్రసాద్ గారిని, అలానే కృష్ణమోహన్ గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నరేంద్ర అన్న, రవితేజ అకౌంట్ నుంచి చేసేది నాగరాజ్ అన్న.
శ్రీను. ఓకే.
హాయ్ అన్న. నెక్స్ట్ ఆర్కే బుల్స్ అన్న. మధు అన్న హాయ్ అన్న.
శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో SSR BULLS సూర పూజిత గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏలూరు సాంబశివరావు గారు, పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా కంబైన్ మీ జత రెడీగా ఉండాలి.
హాయ్ అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.
ఒకటవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజిత గారు ఆకివీడు రాసర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామి అన్న హాయ్ అన్న.
పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. సూరా పూజిత గారు ఆకివీడు రాసర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజిత గారు ఆకివీడు రాసర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూరా పూజిత గారు ఆకివీడు రాసర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గంగాధర్ అన్న హాయ్ అన్న.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తిన్నా అన్న, ఇప్పుడే టిఫిన్ ఇచ్చారు.
ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు why Satyakumar Yadav గారిని యాదవ్ గారిని సుస్వాగతం. వారితో పాటుగా చెరుకులూరి తిరుపతిరావు గారు బీజేపీ జిల్లా అధ్యక్షులు, అలాగే జయప్రకాష్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ గారు, వారందరికీ కూడా అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇడ్లీ ఇచ్చారన్న.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సూరా పూజిత గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు అందుబాటులో వేదిక దగ్గర ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో నేను దండం పెడుతున్నాను, లైవ్లో ఉన్నా, నేను మాట్లాడేది కూడా రికార్డు. అవునన్నా, కమిటీ వాళ్ళే ఇచ్చారన్నా.
ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అందుబాటులో ఉండాలి వేదిక దగ్గర.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
యొక్క జాతీయ స్థాయి ఎనిమిదవ ఎడ్ల పంది ఎడ్ల పందాల పోటీలకి నిర్వహిస్తున్నటువంటి మన ఎమ్మెల్సీ శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు why Satyakumar Yadav గారికి, అలాగే అయినటువంటి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారికి, విచ్చేసినటువంటి ప్రేక్షక బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతులూరి జయప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఐదు నిమిషములు ఉన్నది.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడవ రోజు అయినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ స్థాయి ఎడ్ల పందాలు సందర్భంగా ఇంతమంది పెద్ద ఎత్తున ఒక చోటకి తీసుకొని వచ్చి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నవి.
మన సాంప్రదాయమైనటువంటి ఎడ్ల పందాలని జాతీయ స్థాయిలో గత కొన్ని సంవత్సరాలుగా మనందరికీ ప్రీతమ నేత శాసన మండలిగా కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వారి తండ్రి గారి పేరు మీద ఎంత భారీ ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగా మనందరి యొక్క అదృష్టం. జాతీయ స్థాయిలో భారతదేశం నుంచి ఎడ్ల పందాల పోటీలు మన తెనాలి ప్రాంతంలో జరగడం అనేది నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇక్కడ పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క ప్రతినిధి కూడా వారు ఎంతో పట్టుదలతోటి ఇచ్చేటటువంటి బహుమతుల కంటే కూడా వారి ఎడ్లని గెలిపించుకోవాలనే తాపత్రయం, అదేవిధంగా చూసేటటువంటి ప్రేక్షకులు కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం. క్రికెట్
మూడు నిమిషములు ఉన్నది.
క్రికెట్ మ్యాచ్ లో
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
క్రికెట్ మ్యాచ్లలో లేకపోతే ఐపీఎల్ మ్యాచ్లలో మనం ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉంటాం. అవన్నీ కూడా మన దేశానికి సంబంధించినటువంటి ఆటలు కాదు. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని పెద్దలు స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగాలని
గంగాధర్ అన్న ఓకే అన్న.
పూజిత గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సూరా పూజిత గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇతరులు ఎవరు రాకూడదు.
Hello live live
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయిపోయింది అయిపోయింది.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. పూజిత గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నా.